అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వీడియోలోని నేను కిచిడీ చేస్తున్నాను అనమాట. నేను కొన్ని కొన్ని కిచిడీలు ఒకేలా కాకుండా కొన్ని పప్పులతోనైతే నేను చేస్తాను. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే నేను కందిపప్పు, పెసరపప్పు నానబెట్టి ఉంచేసుకున్నాను. అది మీకు లాస్ట్ని చూపిస్తున్నాను. మీ దగ్గర ఏ ఆకుకూరలు ఉంటే అది మీరు వేసుకోండి. అలాగే మా చిన్నోడు వచ్చేసి రెడీ అయిపోయాడు అనమాట. వాడికి బ్రష్ చేయించేసాను. ఈరోజు సాటర్డే కదా, సివిల్ ఇద్దరు దిన. వాడికి జీన్స్ ప్యాంట్ అంటే గొప్ప పిచ్చి అనమాట. అస్సలు అది వేసుకుంటే కానీ వాడు స్కూల్కి వెళ్ళినాడు, పేచి పెట్టాడు ఈరోజు అంతా. సాటర్డే వస్తే చాలు అదే ఏడుస్తాడు అనమాట. అయితే ఇందులో నేను క్యారెట్, బీట్రూట్ వేయలేదు. క్యారెట్, బంగాళదుంప, ఉల్లిపాయ, టమాటోలు, జీలకర్ర, ఇంకా ఆయిల్ వేసుకుని బాగా రోస్ట్ చేసుకున్నాను. అందులోనే ఈ ఆకుకూర వేసుకుని, దీని పేరు నాకు తెలియట్లేదు. అలాగే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని మగ్గించేసుకోండి. మగ్గిన తర్వాత ఎసరు కూడా వేసుకొని రైస్ వేసి కుక్కర్ విజిల్ 2 విజిల్కి పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అలాగే పక్కన పిల్లలకి నేను ఆమ్లెట్ వేస్తున్నాను. ఈ ఆమ్లెట్ మీకు తెలిసే ఉంటుంది, తెలియని వాని కోసం చెప్తున్నాను. పాలు వేసుకొని అందులోని కారం అలాగే సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను పాల్లో ఎందుకు ఇలాగా కారం వేస్తున్నానంటే పిల్లలు తింటారు కదా, గడ్డల్లా కనిపించకుండా ఇలా ప్లెయిన్గా అవుతుంది. ఎవరైనా తినచ్చు, ఇలాగ చాలా బాగుంటుంది ఆమ్లెట్. ఇలా చేసి చూడండి, చాలా మెత్తగాన ఫ్లఫీగా వస్తుందన్నమాట. కేక్ లాగే ఉంది చూడ్డానికి. మా పిల్లలు ఇద్దరికైతే వేస్తున్నాను. వీళ్ళు ఇప్పుడు మామూలుగా ఎప్పుడు టిఫిన్ పెడతాను, కాకపోతే ఆమ్లెట్ అడిగారు. ఎప్పుడు టిఫిన్ అంటే ఉప్మా, దోశలు ఇలాంటివన్నీ వేస్తానన్నమాట. ఎప్పుడు అవే చేస్తావు ఏంటి మమ్మీ, ఆమ్లెట్ వేయి అన్నారు. సో ఆమ్లెట్ వేస్తాను. వాళ్ళు తినేసి అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోతారు కూడా. కాకపోతే మార్నింగ్ అక్కడ బ్రేక్ ఇస్తారు 9 o'clockకి. వాళ్ళకి ఒక స్నాక్స్ బాక్స్ అయితే కట్టేస్తుంది అనమాట, ఏదో ఒకటి తినడానికి. అలాగే రైస్ కూడా అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేయండి అబ్బా, చాలా బాగుంది. నేను ఏమేమి వేసా కూడా మీకు చెప్పాను కదా. ఈ ఆకుకూరతో మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎవరైనా తినచ్చు. దీని కాంబినేషను ఏ కూర అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీళ్ళు ఇద్దరు ఆమ్లెట్ కోసం పోటీ పడుతున్నారు. ఇద్దరికి ఒకే ప్లేట్లో వేస్తాను, వేరే వేరేగా వేసాను అనమాట. అందుకే నాది నీది అని గుద్దులాడుకుంటున్నారు. అప్పుడు చిన్నోడికైతే తినిపించేస్తున్నాను. వాడు వేడిగా ఉంది ఆమ్లెట్ అంటే చాలా ఇష్టం అనమాట. అలాగే పాప తినేస్తుంది. వీడేమొచ్చి ఇప్పుడు ఆ ప్యాంట్ వేస్తే కానీ స్కూల్కి అని అన్నాడు. ఆఖరికి జీన్స్ ప్యాంట్ మానేసి ఆ పొట్టు ప్యాంట్ వేసాను అనమాట. అలాగే మీకు మార్నింగ్ సన్ చూడండి ఎంత బాగా చూపిస్తున్నానో, చాలా బాగుంది కదా, క్లారిటీగా కనిపిస్తుంది. అలాగే పిల్లల బస్సు కూడా అయితే వచ్చేసింది. ఇప్పుడు 7:45కి వచ్చింది. ఈవినింగ్ అయితే 5:30కి వస్తుందన్నమాట. 4కి వదిలితే ఇక్కడ అంతా దింపుకొని వచ్చినప్పటికి 5:30. పిల్లలు వెళ్ళిపోయారు. అలాగే ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. అలాగే టిఫిన్ కూడా అయిపోయింది.
అలాగే మార్నింగ్ మేము ఇలాగ కిచిడీ చేసుకున్నాం కదా, ఆఫ్టర్నూన్ కూడా ఏం వండనవసరం లేదు. బట్టలు కూడా ఉతికేసాను అనమాట. పనులన్నీ అయిపోయాయి కదా. సో అయితే నేను ఇది మీషోలోని తీసుకున్నాను ఈ డ్రెస్. అలాగే బార్డర్స్ది కూడా గోల్డ్ కలర్ తీసుకున్నాను అనమాట. ప్లెయిన్గా ఉంది కదా, సో ఇది బార్డర్స్ కుడదామని చెప్పి తీసాను. అలాగే లెంత్ కూడా చాలా పొడుగ్గా ఉంది. కట్ చేసి ఇది లెంత్ వచ్చేసి చాలా ఎక్కువ ఉందండి. ఒక 60 55, 60 అలాగ ఉందన్నమాట. చాలా ఎక్కువ ఉంది. సో నేను 44 వరకు తీసుకున్నాను. మిగతాదంతా కట్ చేసుకోవచ్చు అనమాట. మీరు కూడా ఇలాగా డ్రెస్ మనకి యాపిల్ కట్లో ఉన్న అలాగే లెంత్ ఎక్కువైనా కూడా ఈ వీడియో మీకు చాలా యూస్ అవుతుంది. మన లెవెల్గా రావాలి అంటే ఇలాగ మార్జిన్ లైన్గా తీసేసుకొని కట్ చేసేసుకున్నాం అనుకోండి, కరెక్ట్ మన హైట్కి తగ్గట్టు లెంత్ వస్తుంది, అలాగే బాగుంటుంది కూడా. అయితే మొత్తానికైతే ఇది కట్ చేసేసుకొని ఆ క్లాత్ మనకి ఎప్పుడైనా ఏదైనా కుట్టినప్పుడు అయితే పనికొస్తుంది, పడేయొద్దు. అయితే మొత్తానికి లెంత్ అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు దీనికి బార్డర్ అయితే నేను ఇలాగా స్టిచ్ చేసుకుంటున్నాను. నేను ఇలా కుట్టాను, ఎలాగా మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ డ్రెస్ని తిరిగేసుకుని లాన్ క్లాత్ చాలా దగ్గరకు ఉంది, అదే బయటదేమొచ్చి వెడల్పు ఎక్కువ ఉందన్నమాట. అయితే నేను అందుకే వేరే వేరేగా రెండు కుట్టుకున్నాను. కలిపి కుట్టుకోవడం వల్ల మళ్ళీ కూర్చున్నప్పుడు మనకి ఇరుగ్గా ఉంటుందన్నమాట. అలాగే వేరువేరుగా కుట్టేసుకున్నాను. అలాగే ఇక్కడ మా ఇంటి దగ్గర దర్గా ఉందండి, రేపు ఉర్స్ అనమాట. సో అందుకోసమనే నేను ఈ డ్రెస్ని ఇలా రెడీ చేస్తున్నాను. రేపు అయితే చూపిస్తాను ఎలాగ ఉందని చెప్పి. మొత్తానికైతే నేను ఇలా బార్డర్స్ ఫినిషింగ్ అయితే ఇలా చేస్తాను. చాలా సేపు అవ్వలేదు, కాకపోతే మధ్యలో కరెంట్ పోవడం, మధ్య మధ్యలో నీడిల్ అంటే నీడిల్ దారం తెగిపోతుంది అనమాట. అందుకే ఇంత లేట్ అయింది. అలాగే పిల్లలిద్దరు స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ హోంవర్క్ చేసేసుకున్నారు. మళ్ళీ రేపు సండే ఫుల్ బిజీ కదా, ఇక్కడ ఉర్సు అవుతుంది దర్గా దగ్గర, అందుకే ఇప్పుడు చేంజ్ చేశాను. వాళ్ళు రాగానే ఎగ్ అడిగాడు అనమాట బాబు. అయితే నువ్వు హోంవర్క్ చేసి అప్పుడు ఇస్తానని చెప్పాను, చేస్తాడు. వీళ్ళు హోంవర్క్ అయిపోయాక వంట వండుదాం అనుకున్నాము. ఇలాగ వీళ్ళ డాడీ వచ్చినప్పుడు నూడిల్స్ తెస్తారనమాట. అలాగే పిల్లలు ఒక 3 డేస్ నుంచి అడుగుతున్నారు నూడిల్స్ కావాలని. అలాగైతే వచ్చేసినప్పుడు తెచ్చేసారు. మాకు నైట్ ఇదే అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.